స్వామి గురుదేవ, నర్మదా నదిలో స్నానం చేసినంత పుణ్యం వచ్చే పుణ్యము ఏ వ్రతమైనా ఉన్నదా?
నర్మదా నదిలో చేసినంత పుణ్యము, నదిలో స్నానం చేసినంత పుణ్యము నాకు రావాలా, నేను చేయలేదు, అట్టి పుణ్యం ఇంకేమైనా వ్రతం ఉన్నదా?
స్నానము ఏ వ్రతం?
ఏ వ్రతం చేస్తే ఆ పుణ్యము నర్మదా నదిలో ఆ స్నానం చేసినంత పుణ్యము వచ్చే వ్రతము ఏమైనా ఉన్నదని మీరు ప్రశ్నించినారు.
ఏమైనా ఉన్నదా? అవును
ఇప్పుడు అన్నం తినందే ఆకలి తీరాలన్నట్టుంది నీ ప్రశ్న. నేను నర్మదా నదిలో పుష్కరాలు వచ్చినాయి, నేను నర్మదా నదిలోకి పోయి స్నానం చేయలేదు, చేయనప్పటికైనా నాకు పుణ్యం రావాలా? ఆ నర్మదా నదిలో స్నానం చేయలేదు, చేయనప్పటికైనా నర్మదా నదిలో స్నానము చేసినంత పుణ్యం నాకు రావాలి, ఏమైనా వ్రతం ఉన్నదా అని మీరు ప్రశ్నించినారు. మంచిదే, చేయలేదు కావున అత్యాశూన్యం మీరు పుణ్యాత్ములే, భాగ్యవంతులే. అది పొందాలని పరితపిస్తున్నారు కానీ పొంది తీరుతారు వాళ్ళు. అందుకోసమే ఇక్కడ నేను నర్మదా నదిలో స్నానం చేయలేదు స్వామి, ఈసారి పుష్కరాలు వచ్చినాయి పోలేకపోయినాను, కానీ అక్కడ పోలేదు చేయలేదు కావున అక్కడ పోయి స్నానం చేసిన పుణ్యం నేను నాకు ప్రాప్తించాలా, ఏమైనా వ్రతము ఉన్నదా అని మీరు ప్రాధేయపడి అడిగినారనైనా అది శాస్త్రములు ఎందుకు చెప్పబడి ఉన్నది. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలస్మిన్ సన్నిధిం కురు. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలస్మిన్ సన్నిధిం కురు. ఈ అష్ట నదుల యందు స్నానము చేయలేని స్థితి లేనప్పటికైనా మీరు నీరు తీసుకొని కమండలంలో లేదా మీరు ఎక్కడైతే స్నానం చేస్తున్నారో ఆ చెంబులోకి నీరు పోసుకొని ఆ నీరు మీరు ఇప్పుడు తీర్థం ఉన్నది, ఇప్పుడు కమండలం ఉంది, ఒక చెంబు ఉన్నది, ఆ చెంబులోకి నీరు పోస్తూ మీరు పట్టుకుంటూ ఆ మంత్ర స్నానము అంటారు. ఇది స్నానములు పంచ స్నానాలు ఉన్నాయి. మంత్రస్నానము, జలస్నానము, విభూతి స్నానము, మృత్తికా స్నానము, గోమయ స్నానము. సమస్త పాపాలు పోవాలా, నేను ముక్తాత్మ కావాలని పరితపిస్తున్నటువంటి పుణ్యపురుషులు నీకు నేను అష్టనదుల యందు వెళ్ళి అష్టనదుల యందు గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలస్మిన్ సన్నిధింకురు అని ఈ మంత్రమును ఉచ్చరిస్తూ ఎవరైతే శిరస్సు పైన నీరు పోసుకుంటూ ఆ కమండలోదకంలోకి కమండలంలోకి అష్టనదులు ప్రవేశిస్తాయి నీ సంకల్పం మాత్రమున ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఎప్పుడు స్నానం చేస్తావో నీ శిరస్సు పైన చల్లుకునుతున్నటువంటి ఆ జలంలోకి అష్టనదుల జలము దివ్యశక్తి ప్రవేశిస్తుంది. ఇది మంత్రస్నానము అంటారు. పోవాలా, పొయ్యి స్నానం చేసే ఓపిక లేదు, మనం పోలేము, డబ్బులు లేవు, తీరిక లేకపోతే అష్టనదులను సదా స్మరణ చేసుకుంటూ గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలస్మిన్ సన్నిధింకురు, అష్టనదులారా ఈ కమండలంలో నా చెంబులో ప్రవేశించండి అని చెప్పి ఆ చెంబులో ఉన్న జలానికి మొక్కి ఎవరైతే శిరస్సు పైన పోసుకుంటారో అష్టనదుల యందు ఉన్నటువంటి ఆ పుణ్యశక్తి అష్టనదుల యందు చేసిన పుణ్య ఫలము నీకు సిద్ధిస్తుంది. పోవాల, పోయి చెయ్యాల. శక్తి లేకపోతే maharshi లు అష్టనదుల యందు ప్రతిరోజు స్నానం చేసినటువంటి పుణ్యము మీకు ప్రాప్తించాలంటే మధుమాంసాలు అన్నీ మానుకొని ఆ మహేశ్వరుని చింతన చేస్తూ ధర్మాచరణ సశీలత కలిగి ప్రతిరోజు ఎవరైతే ఈ శ్లోకమును చదువుతూ స్నానం చేస్తారో మంత్ర స్నానము అంటారు. వాళ్ళు పునీతులైపోతారు, వాళ్ళ పాపాలు లేనటువంటి వారలై పవిత్రాత్ములై పరమేశ్వర అనుగ్రహాన్ని పొంది తీరుతారు. ఇది మంత్ర స్నానము. జల స్నానము. ఇప్పుడు గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధింకురు, అష్టనదుల యందు ఈ సప్త సముద్రం ఎక్కడైనా స్నానం చేసుకోండి. ఇది దీనివల్ల కూడా వెళ్ళి ఆ నదుల యందు స్నానం చేస్తే పాపాలు పోతుంది. ఈ రెండో విధమైన స్నానము మంత్రస్నానము, జల స్నానము. ఆ మంత్రస్నానము మంత్రము ఉచ్చరించే శక్తి లేదు, ఆ పుణ్యతీర్థములు యందు స్నానం చేసే శక్తి లేదు. ఇంకా ఏం చెయ్యాలా అంటే విభూతి స్నానము. విభూతి తీసుకొని ఎవరైతే విభూతి మొత్తము ఒక చెంబులో బకెట్లో వేసుకొని మొత్తం స్నానం చేసుకోండి, లేదా అంతా పూసుకోండి, లేదా ద్వాదశ స్థానములు యందు పూసుకుంటూ శ్రీకరంచ పవిత్రంచ శోకరోగ నివారణం లోకవశ్యకరం పుంసాత్ భస్మం త్రైలోక్య పావనం. ముల్లోకముల యందు అతి పవిత్రమైన వస్తువు ఏదంటే విభూతి. విభూతి స్నానము. ఎవరైతే విభూతి పెట్టుకొని ఆ పరమేశ్వరుని భజిస్తారో అతి పవిత్రమైనటువంటిది, శుభదాయకమైనటువంటిది, శోక రోగ నివారణం, శోక రోగాలను తొలగిస్తుంది, లోకము వశీకరణ చేస్తుంది, లోకమనగా మాయను జయించే శక్తి ప్రాప్తిస్తుంది. ఈ విభూతి స్నానం వల్ల మహేశ్వరుని అనుగ్రహాన్ని పొందే దివ్యత్వం ప్రాప్తిస్తుంది. శేఖరంచ పవిత్రంచ శోకరోగ నివారణం లోకవశ్యకరం పుంసాత్ భస్మం త్రైలోక్య పావనం. నాయనా, ఈ విభూతి ఎవరు ధరిస్తారో వాళ్ళు ముల్లోకాలు కూడా పావనం చేసే దివ్య శక్తి విభూతికి ఉన్నది. మీరు మంత్రస్నానం చేసే శక్తి లేకపోతే జలస్నానం చేయండి, జలస్నానం చేసే శక్తి లేకపోతే విభూతి స్నానం చేసుకోండి చాలు. మళ్ళా విభూతి స్నానం చేసుకుని లేదా అది దొరకపోతే మృత్తికా స్నానము, మట్టి తీసుకొని ఓ జగన్మాత, ఓ భూమాత నన్ను తరింపచేయని చెప్పి ఏ దివ్యక్షేత్రములు పుణ్యక్షేత్రములు ఎందు పతివ్రత మహాతల్లులు సతీవ్రతులైన పరమ యోగీశ్వరులు పరమ యతీశ్వరులు సంచరించినటువంటి పుణ్యస్థలముల యందు ఆ మట్టి తీసుకొని మొత్తం చల్లుకొని ఆ కొంచెం అంతా పూసుకొని స్నానం చేసుకోండి. అది మృత్తికా స్నానం అవుతుంది. గోమయ స్నానము, మీకు గోవు ఉంటే గోపేడ తీసుకొని అంతా పూసుకొని స్నానం చేసుకోండి. అప్పుడు ఈ పంచస్నానముల వల్ల పవిత్రులైపోతారు. పాపాలు తొలగించే స్నానములు ఈ పంచస్నానములు. ఈ పంచస్నానముల యందు ఏ ఒక్కటి చేసినా మీకు పాపం అనేది ఉండదు. పవిత్రాత్ములై మీరు ముక్తాత్ములవుతారు. ఈ జన్మలోనే తరిస్తారు, బ్రహ్మజ్ఞానులై భాషిస్తారు. మీకు చదువులు రాకున్నా ఆ సమస్త పాపములు తొలగింపబడినందువల్ల, సర్వేశ్వర ధ్యానం చేసినందువల్ల, మీరు చిత్తశుద్ధి కలిగి ఆ శివుని పూజించినందువల్ల సమస్త పాపములు తొలగింపబడి మీకు బ్రహ్మ జ్ఞానోదయం కలుగుతుంది. మీరు ఈ జన్మలో తరిస్తారు. అందుకోసమే మీరు ప్రశ్నించినారనైనా మీకు ప్రశ్నకు సమాధానము లభించినది కదా, నీ సందేహ నివృత్తి అయింది కదా. ఓం తత్సత్, ఓం నమః శివాయ.